చివరి రోజు కీర్తన ముగిసిన తర్వాత దాసగణు మహారాజు గారికి సత్కారం చేస్తారు. సత్కారం చేసేటప్పుడు శ్రీ దాసగణు గారికి చక్కటి బహుమానం ఇవ్వాలి అని ఆ రాజు అనుకుంటాడు. ఒక పళ్ళెంలో రాసిపోసిన బంగారు నాణాలు, ఇంకొక దాంట్లో వెండి నాణాలు పోసి దర్బారులో చివరి రోజు ఏర్పాటు చేస్తారు. సన్మాన కార్యక్రమం ఆ రోజు జరుగుతూ ఉంటుంది. దాసగణు మహారాజు గారు ఎక్కడా ఒక్క రూపాయి పుచ్చుకునే వ్యక్తి కాదు. కానీ అప్పుడు పరిస్థితి ఏంటంటే రాజావారి నుండి వారు ఇచ్చినది తీసుకోవాలి, లేకపోతే వారికి అవమానం కలుగుతుంది, ఆగ్రహం వస్తుంది. అందువల్ల దాసగణు మహారాజు గారు ఖచ్చితంగా వాటిని స్వీకరిస్తారని అందరూ భావిస్తారు. సన్మాన కార్యక్రమంలో దాసగణు మహారాజు గారు తమ ఉపన్యాసం ప్రారంభిస్తారు. ఇండోర్ రాజుగారు గురించి నేనెంతో విన్నాను. వారి చేతికి ఎముక లేదు. అంత గొప్పగా దాన ధర్మాలు చేస్తుంటారు. వారు ఎంత గొప్పవారంటే తన రాజ్యంలో ఎవరైనా పిల్లలు చదువుకోలేని స్థితిలో ఉంటే వారు ఇప్పటి వరకు వందలాది మంది విద్యార్థులకు చదువు చెప్పించారు. వారి చదువు కోసం ఎంతో ఖర్చు చేశారు. నేనడిగింది ఇవ్వరా? ఎందుకంటే వారి కానుక నాకు చాలా విలువైనటువంటిది అని చెప్పి అడుగుతారు. అందరూ చాలా ఆసక్తిగా వింటూ ఉంటారు. మీకు ఏమి కావాలి మహారాజ్ అని అక్కడున్న సంస్థానాధీశులు అడుగుతారు. మహారాజా, నేను కూడా ఒక విద్యార్థిని. ఇప్పుడే ఒక పాఠశాలలో చేరాను. ఆ పాఠశాల పేరు పారమార్థిక పాఠశాల. ఆ పాఠశాలలో నేను పాఠాలు నేర్చుకోదలుచుకున్నాను. అందుకు మీరు ఇచ్చేది నా దగ్గర నుండి ఎవ్వరూ కూడా దాన్ని లాక్కోకూడదు, దాన్ని ఎవరూ అడగకూడదు, అది ఎవరికీ కనిపించకూడదు. అటువంటి కనిపించని జ్ఞానాన్ని ఈ సంస్థానం నుండి నేను కోరుకుంటున్నాను. ఎవరికీ కనిపించని వస్తువును నేను కోరుకుంటున్నాను అని దాసగణు మహారాజు గారు అంటారు. అంటే అది ఎలా ఇవ్వగలుగుతాము? మీరు మా నుంచి ఏమి కోరుకుంటున్నారు?
విశదీకరించమని సంస్థానాధీశులు అడుగుతారు. తను నడిచే పారమార్థికమైన దారిలో ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా, దేనిపైనా నా మనస్సు పోకుండా మీ ఆశీస్సులు నాకు కావాలి అని కోరుకుంటున్నాను అని దాసగణు మహారాజు గారు అంటే అందరూ ఆశ్చర్యపోతారు. అరే, దాసగణు మహారాజు గారికి ఆ బహుమానాలు చూసి మనసు పాడైపోయిందనుకున్నాము. ఆ బహుమానాలను చూసి దాసగణు మహారాజు గారి మనసు ఏమాత్రమూ చలించలేదు. ఎంత అద్భుతంగా, ఎంత చమత్కారంగా రాజుగారిని నొప్పించకుండా వారి బహుమతులను తిరస్కరించారు. ఆ మాటలు విన్న రాజు కను సైగతో అక్కడున్న బంగారు వెండి నాణాలను అక్కడి నుండి పంపించేసి దాసగణు మహారాజు గారికి శిరస్సు వంచి నమస్కరించి, మీ పారమార్థిక సాధనకు నా సంస్థానం నుండి ఎలాంటి సహాయం కావాలన్నా తీసుకోవచ్చు. మీరు ఎన్ని రోజులైనా ఇక్కడ ఉండవచ్చు. మీరు ఏ రచన చేసినా, ఏ సత్కార్యం చేసినా మా వంతు సహకారం ఉంటుంది. మీరు నడిచే పారమార్థిక మార్గంలో మీరు పొందిన మధురమైన దాన్ని మా సంస్థానానికి కూడా పంచండి. మీరు పంచేదాని ముందు మేము ఇచ్చేది, మేము ఇవ్వడము అనేది చాలా తక్కువ. మాది మూర్ఖత్వపు ఆలోచన అని సంస్థానాధీశులు అంటారు. ఎంత చక్కటి నిరాడంబరత ఇది! ఏదీ ఆశించకుండా, ఏ లాభాపేక్ష లేకుండా దాసగణు మహారాజు గారిని ఆ రోజు sai baba అనే గురుకులం ఏ విధంగా తయారు చేసిందో ఒక్కసారి ఆలోచించండి. ఎంత అద్భుతమో కదా! ఈరోజు నాలుగు చిలక పలుకులు నేర్చిన సత్సంగకర్తకో ఉపన్యాసకుడికో మామూలు ప్రేక్షకుడు కూర్చునే కుర్చీ వేస్తే కూర్చునే రోజులు కావు. సింహాసనం లాంటి కుర్చీ లేదా ప్రత్యేకమైన ఆసనం ఉంటే తప్ప ప్రవచనం బయటకు రాదు. ఆ స్థాయిలో ఈరోజు మనం అనేక మందిని చూస్తున్నాము. దాసగణు మహారాజు గారి స్థాయి ఎక్కడా? ఈరోజు baba గారి గురించి నాలుగు మాటలు పలికే చిలక పలుకుల వ్యక్తుల స్థాయి ఎక్కడా? మన నిరాడంబరత ఏ విధంగా ఉండాలి అనేది దాసగణు మహారాజు గారి జీవితాన్ని చూసి మనం నేర్చుకోవాలి.
అందుకనే సాయి గురుకులంలో పదే పదే దాసగణు మహారాజు గారి ప్రస్తావన వచ్చినప్పుడు మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ రోజుల్లోనే కీర్తనల ద్వారా కొన్ని లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు శ్రీ దాసగణు గారు. కానీ ఏ రోజు కూడా డబ్బు కోసం ఆరాటపడలేదు. ఎందుకంటే సాయిబాబా అనే గురుకులంలో తను పొందిన శిక్షణ అలాంటిది. కేవలం బాబా పెట్టిన ఒక భిక్షను పారమార్థిక సాధనలో అందరికీ ఉపయోగపడే విధంగా ఉపయోగించారు. భిక్ష అంటే మనం మధుకరం అంటాము. అంటే తీయనిది, చాలా అద్భుతమైనటువంటిది. అటువంటి మధురమైన తేనెను దాసగణు మహారాజు గారు అనేక ప్రాంతాలలో ధారలా ప్రవహింపచేశారు. అనేక మంది సుఖ సంతోషాలతో ఉండేలాగా ఆయన కీర్తనలు ఎంతో ప్రభావితం చేశాయి. ఆ రోజుల్లోనే దాసగణు మహారాజు గారికి ఎంతో మంది అభిమానులు ఉండేవారు. ఎంతో మంది సంస్థానాధీశులు మీరు మా సంస్థానంలో ఉండిపోండి, మీకు కావలసిన భోగభాగ్యాలన్నీ ఇస్తామన్నారు. ఏ రోజు కూడా దాసగణు మహారాజు గారు ఆ సంస్థానాల వెంటపడి వెళ్ళలేదు. వారు ఇచ్చే సౌకర్యాలను ఎప్పుడూ అనుభవించలేదు. మరొక చక్కటి విషయాన్ని చర్చించుకుందాం. దాసగణు మహారాజు గారి జీవితంలో జరిగిన దాన్ని గురించి ఇండోర్లోని మహారాజు గారు చాలా నిదానస్తుడు కనుక వారికి అర్థమయ్యేలాగా బహుమతిని నిరాకరించి వారిని సమాధానపరుస్తారు దాసగణు మహారాజు గారు. ఇంకొకసారి ఒక పెద్ద సంస్థానంలో దాసగణు మహారాజు గారి కీర్తనలు ఏర్పాటు చేస్తారు. కీర్తన అయిపోయిన తర్వాత మహారాజు గారు ఎలాగైనా దాసగణుకు కానుకలు ఇవ్వాలనుకుంటారు. దాసగణు మహారాజు గారు అసలు దక్షిణ తీసుకోరని రాజుగారు ఎంతో తెలివిగా కీర్తన చివరి రోజు దాసగణు మహారాజు గారికి సన్మానం చెయ్యగానే ఎలాంటి హడావిడి లేకుండా నూట ఎనిమిది వెండి నాణాలను ఒక వెండి పళ్ళెంలో పెట్టి దాసగణు మహారాజు గారికి బహుమానంగా ఇవ్వాలనుకుంటారు. దాసగణు మహారాజు గారిని ఆ బహుమానం తీసుకోమని రాజు అడుగుతారు. ఇది నాకు సరైంది కాదు. నేను చేసే కీర్తన ద్వారా ప్రజలందరిలో ప్రేమ భావన పెరగాలి. వారు పారమార్థిక సాధనకు వెళ్ళడానికి, భగవంతుణ్ణి స్మరించుకోవడానికి, మంచి విషయాలు తెలుసుకోవడానికి మాత్రమే నా కీర్తన ఉపయోగపడాలి తప్ప ఏ ప్రతిఫలాన్ని ఆశించి నేను చెయ్యడం లేదు అని అంటారు.
బహుమానాలు తీసుకుని ఆడంబరాలు చేసుకునే శక్తి నాకు లేదు అని దాసగణు మహారాజు గారు అంటారు. అనగానే అప్పుడు రాజుగారు తెలివిగా, ఇది బహుమతి కాదు, గోపాలకృష్ణుడి యొక్క ప్రసాదము. అయ్యా, ఇది నేను ఇస్తున్నటువంటిది కాదు, మా సంస్థానంలో కొలువైన గోపాలకృష్ణ పరమాత్మనే మీకు ఇవ్వమని చెప్పాడు. భగవంతుడిచ్చిన ప్రసాదాన్ని ఎవరైనా తిరస్కరిస్తారా? మీరు అనేక మంది యోగుల చరిత్రలు రాసి ఉన్నారు, చదివి కూడా ఉన్నారు, అద్భుతమైన గ్రంథాలపైన కీర్తన చేస్తున్నారే, మరి భగవంతుడి ప్రసాదాన్ని తిరస్కరిస్తే భగవంతుడికి కోపం రాదా? భగవంతుడు మీ పైన అలగడా అంటారు. దాసగణు మహారాజు గారు అంతకన్నా తెలివైన వారు కదా. చక్కగా రాజుగారు ఇచ్చిన బహుమాన పళ్ళాన్ని అందుకొని, చాలా సంతోషం రాజుగారు, అద్భుతమైన ప్రసాదం ఇచ్చారు. భగవంతుడి ప్రసాదాన్ని నేనొక్కడినే తింటే నాకెలా అరుగుతుంది? ఇంత నేనేం చేసుకునేది? నాకేమీ సంసారం లేదు. అలా అని నాకు కీర్తనలో సహకారం అందించడానికి వచ్చిన వాళ్ళెవ్వరూ డబ్బు కోసం వచ్చిన వాళ్ళు కాదు. వారు కూడా ఏమీ తీసుకోరు. దీన్ని ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ అలా తిరుగుతూ ఉంటాడు. సంస్థానంలో కీర్తన వినడానికి వచ్చిన బ్రాహ్మణులు కూర్చుని ఉంటారు. అప్పుడు దాసగణు మహారాజు, అయ్యో, ఇది దేవుని ప్రసాదం కదా, నేనొక్కడినే తింటే నాకు అరగదు, అందుచేత ఈ ప్రసాదాన్ని ఇక్కడున్న బ్రాహ్మణులందరికీ నేను పంచుతాను అంటారు. బ్రాహ్మణులందరికీ భయమేసి ఒక అడుగు వెనక్కి వేసి ఎవరూ తీసుకోరు. ఎందుకంటే రాజుగారికి కోపం వస్తుంది. రాజుగారు ఎంతో గౌరవంతో దాసగణు మహారాజు గారికి ఇస్తే దాసగణు మహారాజు గారు మళ్ళీ వాటిని పంచిపెట్టుతున్నప్పుడు ఆ డబ్బును వీళ్ళు తీసుకుంటే రాజుగారికి కోపం వస్తుందని జంకి బ్రాహ్మణులు వెండి నాణాలు తీసుకోవడానికి ముందుకు రారు. అప్పుడు దాసగణు మహారాజు గారు ఒక కథను చెబుతారు. రాజుగారు చెప్పిన కథే తిరిగి వారు చెబుతారు. అయ్యో, మీరు ఎంత దురదృష్టవంతులు, భగవంతుడు నాకు పళ్ళెం నిండా ప్రసాదమిచ్చాడు. ప్రసాదమంటే భోజనం కాదు, నేనొక్కడిని తిన్నా నాకు అరగదు.
అయ్యో, నాకు గోపాల పరమాత్మ ఇచ్చిన ప్రసాదాన్ని మీరు నిరాకరిస్తారేంటి? బ్రాహ్మణుడు పరమాత్మకు నివేదించిన ప్రసాదాన్ని ఒక్క బ్రాహ్మణుడే తింటాడా? మిగతా వాళ్ళందరికీ పంచిపెడతాడు కదా. అదేవిధంగా నేను పంచుతున్నాను కనుక మీరు తీసుకోండి. భగవంతుని ప్రసాదం తీసుకోకపోతే మీకు పాపం తగులుతుందని దాసగణు మహారాజు గారు అంటారు. చేసేది లేక వారు పుచ్చుకుంటారు. నూటెనిమిది వెండి నాణాలను పంచేసి దాసగణు మహారాజు గారు సంస్థానాధీశునికి నమస్కారం పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతారు. బాబాను అర్థం చేసుకున్న భక్తులు కూడా నిరాడంబరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. అయితే అనేక పరిస్థితులు మన ప్రయత్నాన్ని భగ్నం చేస్తూనే ఉంటాయి. సమస్య ఎక్కడ ఉత్పన్నమవుతుందంటే, సాయిబాబా మార్గంలో కాస్త గుర్తింపు రాగానే, నాలుగు మాటలు చెప్పడం నేర్వగానే ఒక శిష్య పరివారం తయారవుతుంది. శిష్య పరివారం రాగానే ఈ ప్రవచకుడు బాబాను మర్చిపోతాడు. శిష్య పరివారానికి కూడా ఆ ప్రవచకుడే బాబా రూపంలో కనపడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మనం చెప్పుకునేదేముంది? ఇక నూతిలో కప్పవలే వారికి వారే ఒక గిరికీసుకొని కళ్ళు మూసుకొని ఆ పొగడ్తలే ప్రపంచంగా, వచ్చిన నాలుగు చిలక పలుకులే లోకంగా, తానే దైవంగా వెలుగొందుతూ ఉంటే ఆ ప్రత్యక్ష దైవాన్ని చూసి శిష్యులు పరవశించిపోతూ ఉంటారు. పూర్వజన్మ సుకృతం చేత బాబావారు దయతలిచి చక్కటి జ్ఞానాన్నిచ్చి అందరికీ నాలుగు మంచి మాటలు చెప్పమని ఏ శక్తి అయితే ఇచ్చారో అది కాస్త చివరికి దుర్వినియోగమవుతుంది. కొన్ని రోజులకి పరిస్థితి ఎలా అవుతుందంటే, సత్సంగం చెప్పడానికి మా గురువు గారికి సమయం లేదండి అంటారు. ఎందుకు సమయం లేదంటే మరి ఆయన అన్నీ చూసుకోవాలి. అన్నీ చూసుకునేటప్పుడు ఇంకా సాయిబాబా బోధ చేయడానికి కానీ, బాబాగారి సత్సంగం చేయడానికి కానీ, బాబాకు సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొనడానికి కానీ సమయం ఎక్కడ దొరుకుతుంది? దాసగణు మహారాజు గారికి కూడా ఆ రోజుల్లో ఎంతో మంది శిష్య పరివారం ఉండేవారు. కానీ వారు తమ జ్ఞానాన్ని, శిష్య పరివారాన్ని అంతా కూడా ఎంతో నిరాడంబరంగా, నిస్వార్థంగా, స్వచ్ఛంగా బాబా ప్రేమను పంచే సేవల కోసమే అంకితం చేశారు. బాబాగారి కీర్తన అంటే దాసగణు మహారాజు గారు ఎంత దూరమైనా సరే బయలుదేరి వెళ్ళేవారు. వారు అప్పట్లో దామోదర అతెవాలే అనే పదమూడు సంవత్సరాల బాలుణ్ణి పెంచుకుంటూ ఉన్నారు. అయినా సరే ఆ దత్తపుత్రుడు బాబాగారి సేవలో తమ కాళ్లకి బంధనాలుగా శ్రీ దాసగణు మహారాజ్ గారు ఏ రోజూ భావించలేదు. ఏ ఒక్క కారణాన్ని సాకుని చూపి బాబాగారు తనపైన నమ్మకంతో పెట్టిన బాధ్యతను వారు వమ్ము చేయలేదు. దాసగణు మహారాజు గారు ఎక్కడికి వెళ్తే అక్కడ ఏర్పాట్లు చేయడానికి అనేక మంది శిష్య పరివారం ఉండేది. ఎవరైనా కీర్తనకి పిలిచినప్పుడు నేను రాలేనండి, నా బదులు నా శిష్యుడు పలానా వాడు వస్తారు అని ఏ రోజూ దాసగణు మహారాజు గారు చెప్పలేదు. శరీరం సహకరించినన్ని రోజులు తామే స్వయంగా వెళ్ళి కీర్తన చేశారు తప్ప ఎప్పుడూ నా శిష్య పరివారం చేస్తుంది అని వారు తప్పించుకోలేదు. అటువంటి గొప్ప నిరాడంబరత, నిబద్ధత కలిగిన గురు మహారాజ్ సాంగత్యంలో వారి శిష్య పరివారం కూడా అదే నిబద్ధతను ఇప్పటికీ పాటిస్తోంది. అదే నారదీయ కీర్తన పద్ధతిలో ప్రతి శ్రీరామనవమికి షిరిడీలో ఇప్పటికీ కూడా శ్రీ దాసగణు సంస్థానం నుంచే శిష్య పరివారం కీర్తన చేస్తుంది. వారు లౌకిక జీవితంలో వృత్తిపరంగా ఎంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నప్పటికీ, ఎలాంటి వృత్తిలో ఎంత పైమెట్టులో ఉన్నప్పటికీ కీర్తన చేసేటప్పుడు శ్రీ దాసగణు మహారాజ్ గారిని బాబాగారు ఏ విధంగా అయితే ఆదేశించారో అదేవిధంగా పంచ పూలమాలతో తప్ప వారు మరే విధమైన మార్పులు చెయ్యకుండా అదే పద్ధతిని పాటిస్తూ కనీసం రాను పోను ప్రయాణ ఛార్జీలు కూడా వారు తీసుకోకుండా ఏ రూపంలోనూ ఒక్క రూపాయి దక్షిణను ఆశించకుండా అంతే నిరాడంబరతతో దాసగణు మహారాజు గారి పరంపరను కొనసాగిస్తున్నారు. సాయిబాబా గురుకులంలో ఎంత నిరాడంబరంగా ఉంటే అంత అనుగ్రహం మనకు దొరుకుతుంది. మనం ఆదర్శంగా తీసుకోవాల్సింది కూడా ఇటువంటి భక్తుల్నే. ఈ రోజుల్లో కూడా అక్కడక్కడ నిరాడంబరంగా ఉంటూ సాయిబాబాకు సేవ చేసుకునే వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. అటువంటి అద్భుతమైన సాయి బంధువులందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మనందరం శిరస్సు వంచి నమస్కారం చెప్పుకుందాం. ఆడంబరం ఉన్న చోట నిజమైన సాయిబాబా తత్వం ఉండనే ఉండదు. ఇది ముమ్మాటికి వాస్తవం.